నమస్కారం. గూగుల్ కమ్స్ టు AP, ఇది చంద్రబాబు నాయుడు హ్యాష్ ట్యాగ్. ప్రపంచమంతా ఇదే మాట. వైసీపీకి ఇక ఆంధ్రప్రదేశ్లో చోటు లేదు, చుక్కలే. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ఒక మరచిపోలేని సుదినం, చరిత్ర సృష్టించిన రోజు అని చెప్పాలి. naaralokesh యొక్క తపస్సు ఫలించింది. అతని కృషి ప్రజలకు, యువతకు దారి చూపింది. మన రెండు రాష్ట్రాల విద్యార్థులకు ఇది పెద్ద శుభవార్త అని చెప్పాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్తో $15 బిలియన్ ఒప్పందం కుదుర్చుకున్న విషయం మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూడడం నిజంగా తెలుగోడికి గర్వకారణం. ఈ ఒప్పందం వల్ల వచ్చే 5 సంవత్సరాలకు 1,23,000 మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఇది యువతకు ఎగిరి గంతేసే వార్త కదా. మనం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పాలి కదా. ఈ ప్రభుత్వాన్ని ఇంకా 15 సంవత్సరాల కాలం ఉండేటట్లు చూడాల్సింది మన బాధ్యత కదా. ఆలోచించుకోండి ప్రజలారా. ఈరోజు ఢిల్లీలో గూగుల్ డైరెక్టర్ మరియు చంద్రబాబు నాయుడు మధ్య కుదిరిన ఒప్పందం visakhapatnamలో googleai company రాబోతూ ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రి nirmalaasietharaman సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. మన రాష్ట్రం IT minister Nara Lokesh కూడా అక్కడే ఉన్నారు. ఈ googleai మన రాష్ట్రానికి గొప్ప వరం అయితే, ప్రతిపక్ష పార్టీ వైసీపీ నాయకులు, ఆ పార్టీ ఫౌండర్ జగన్మోహన్ రెడ్డి ఎంతో కృషి చేశారు ఈ కంపెనీ మన రాష్ట్రానికి రాకుండా చేయాలి అని. గూగుల్ కంపెనీని బెదిరించారు. వచ్చే ఎన్నికలలో మేము గెలుస్తాము, మేము వస్తే గూగుల్ కంపెనీని ఉండనీయము అని బెదిరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి నాయకులు మన రాష్ట్రానికి అవసరమా? వీళ్ళు మన రాష్ట్రంలో ఉండవచ్చునా? ఆలోచించుకోండి ప్రజలారా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, తెలుగు ప్రజలారా, ఈ వీడియో చూసిన వారందరూ ఒక్క పని చేయండి. అదేమిటంటే, వెలుగుతున్నాం ఆంధ్రప్రదేశ్ అని వారి వారి ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.